Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఏలీయా మరియు ఎలీషా జీవితాల నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఏలీయా ఒక రాజును వ్యతిరేకించాడు. ఆ రాజు పేరేమిటి? ఆన్సర్ ఆహాబు. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. సెకండ్ క్వశ్చన్, ఏలియా అజ్ఞాతములో ఉన్నప్పుడు ఏ విధంగా పోషించబడ్డాడు? ఆన్సర్ కాకుల చేత మరియు ఓ విధవరాలి చేత. మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము ఆరు తొమ్మిది వచనములు. థర్డ్ క్వశ్చన్, ఆ రోజుల్లో చాలామంది ఇశ్రాయేలీలు ఆరాధించిన అబద్ధ దేవుడెవరు? ఆన్సర్ బయలు. మొదటి రాజుల గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై రెండో వచనము. ఫోర్త్ క్వశ్చన్, ఏలియా ప్రాణము తీస్తానని బెదిరించిన రాణి పేరు ఏమిటి? ఆన్సర్ యెజెబెలు. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, ఈ రాణిని తప్పించుకుని ఏలియా ఎక్కడికి పారిపోయాడు? ఆన్సర్ అరణ్యముకు పారిపోయాడు. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనము. సిక్స్త్ క్వశ్చన్, తన ద్రాక్ష తోట కొరకై చంపబడిన ఓ మనుష్యుడి కొరకై ఏలియా పోరాడాడు. ఆ మనుష్యుని పేరేమిటి? ఆన్సర్ నాబోతు. మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై నాలుగు వచనములు. సెవెంత్ క్వశ్చన్, ఏలియా పరలోకానికి ఎలా కొనిపోబడ్డాడు? ఆన్సర్ సుడిగాలి ద్వారా. రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము పదకొండో వచనము. ఎయిత్ క్వశ్చన్, యెరికో జలాలను ఎలీషా ఎలా స్వస్థపరిచాడు?
ఆన్సర్ నీటి ఊటలో ఉప్పు వేసి. రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నైన్త్ క్వశ్చన్, ఎలీషా విషయమై యెరికో ప్రవక్తల శిష్యులు ఏమని చెప్పుకొనిరి? ఆన్సర్ ఏలీయా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొనిరి. రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము పదిహేనో వచనము. టెన్త్ క్వశ్చన్, షునేమీయురాలికి ఎలీషా ఏ విధంగా సాయం చేశాడు? ఆన్సర్ అతడు ఆమె కుమారుణ్ణి మరణము నుండి తిరిగి బ్రతికించాడు. రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి ముప్పై ఏడు వచనములు. లెవెన్త్ క్వశ్చన్, ఎలీషాకు ఒక సేవకుడు కలడు, అతని పేరేమిటి? ఆన్సర్ గెహేజీ. రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండో వచనము. ట్వెల్త్ క్వశ్చన్, చెరపట్టబడిన పనిపిల్ల ద్వారా ఎలీషాను గూర్చి విన్న సిరియా రాజు సైన్యాధిపతి ఎవరు? ఆన్సర్ నయమాను. రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనములు. థర్టీన్త్ క్వశ్చన్, ఎలీషా ఏ లోహమును నీటిపై తేలియాడేలా చేశాడు? ఆన్సర్ ఇనుమును. రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనము. ఫోర్టీన్త్ క్వశ్చన్, కరువుతో అలమటిస్తున్న షోమ్రోను పట్టణానికి శుభవార్త అందించింది ఎవరు? ఆన్సర్ నలుగురు కుష్ఠరోగులు. రెండో రాజుల గ్రంథము ఏడో అధ్యాయము మూడు నుంచి పదకొండు వచనములు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ఎలీషా మరణ పడక దగ్గర మరియు ఏలియా ఆరోహణ సమయమున పలకబడిన మాటలేమిటి? ఆన్సర్ ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే. రెండో రాజుల గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Praise the Lord.